Hi friends, welcome to my channel Vummiti vlogs. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం ద్వాదశ జ్యోతిర్లింగాలు వాటి యొక్క పేర్లు, అవి ఏ ప్లేస్లో ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో చూస్తున్న వారిలో ఈ 12 జ్యోతిర్లింగాల యొక్క పేర్లు తెలిసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే ఈ కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో ఈ 12 జ్యోతిర్లింగాలు కనీసం చూడలేకపోయినా వాటి యొక్క పేర్లను స్మరించుకుందాం. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం రండి. మొట్టమొదటి జ్యోతిర్లింగం సోమనాథ్ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం ఎక్కడ ఉందంటే గుజరాత్ రాష్ట్రంలో అరేబియా సముద్ర తీరాన ఈ సోమనాథ్ యొక్క పుణ్యక్షేత్రం ఉంది. రెండవ జ్యోతిర్లింగం వచ్చేసి మనకి ఆల్రెడీ తెలిసిందే, మన ఆంధ్రప్రదేశ్లోని మల్లికార్జున దేవస్థానం శ్రీశైలంలో ఉంది. ఇది మన telugu ప్రజలందరికీ తెలిసిన జ్యోతిర్లింగం. మూడవ జ్యోతిర్లింగం వచ్చేసి మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో ఉంది. తరువాతి నాలుగవ జ్యోతిర్లింగమైన ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం, ఇది కూడా మధ్యప్రదేశ్లోనే ఉంది. ఈ ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం కావేరీ నర్మదా నదులు కలిసే చోటు ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఉంటుంది. ఐదవ జ్యోతిర్లింగం హిందువులు అత్యంత పవిత్రంగా భావించే కేదార్నాథ్ ఆలయం. ఈ కేదార్నాథ్ ఆలయం ఎక్కడ ఉంటుందంటే గర్హాల్ హిమాలయ శ్రేణిలో ఉన్న కేదార్నాథ్ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంటుంది. ఇది చేరుకోవటం చాలా కష్టం, ఎందుకంటే దీనికి ఎటువంటి రోడ్డు మార్గము లేదు. ఇది చేరుకోవాలంటే గౌరీకుండ్ నుండి 22 కిలోమీటర్ల ఎత్తుకు కష్టమైన ప్రయాణం ద్వారా కేదార్నాథ్ ఆలయం చేరుకోవాలి. తరువాత భీమశంకర్ జ్యోతిర్లింగం. ఈ భీమశంకర్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఉంది.
తరువాతి జ్యోతిర్లింగం కాశీ. మన నానమ్మలు తాతయ్యలు అంటూ ఉంటారు, జీవితంలో ఒక్కసారైనా కాశీకి వెళ్ళి దర్శించుకోవాలి అని. ఇది ఎక్కడ ఉందంటే ఉత్తరప్రదేశ్ వారణాసిలో ఉంది. ఎనిమిదవ జ్యోతిర్లింగం త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. ఈ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఉంది. మహారాష్ట్ర నాసిక్ సిటీ నుండి 28 కిలోమీటర్ల దూరంలో ఈ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం ఉంది. తర్వాతి జ్యోతిర్లింగం నాగేశ్వర జ్యోతిర్లింగం. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలో ఉంది. వైద్యనాథ్ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం జార్ఖండ్ రాష్ట్రంలో ఉంది. తరువాతి జ్యోతిర్లింగం రామేశ్వరం జ్యోతిర్లింగం. ఇది అందరికీ తెలిసిందే. రామేశ్వరం రామానంతపురం జిల్లా తమిళనాడులో ఈ రామేశ్వరం జ్యోతిర్లింగం ఉంది. 12వ జ్యోతిర్లింగం ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.